తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
చంద్రన్న,
జగతి నీరాజనం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం.
జయ హో, జయ హో, జయ హో చంద్రన్న.
రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ రా, చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ రా, ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ రా, నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి నీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
చంద్రన్న,
జగతి నీరాజనం.
We have a steel channel with a width of 1000 meters, 1 kilometer. This about spans about 2.90 kilometers. We have pioneer channel, 1 kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
కాంక్రీట్
లేదు సార్, అంటే ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్. ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ స్ట్రైట్ ఉందని ఇది స్టాండ్ సార్.
ఇది ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా, ఏ
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా,
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చూపించలేదు.
బ్లాక్స్
ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా,
సార్, అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్.
సంధ్య వెనక్కి తీసుకో, సంధ్య వెనక్కి తీసుకో.
ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam sir. This two tunnels sir, twin tunnels and another saddle dam sir, another sir.
మీకు యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలా నెట్ అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం. అందుకని ఇక్కడంతా ఈ తవ్వుతుంటే ఇంకా స్లిప్ అయిపోతున్నాం సార్ మన.
How many seasons you want to test?
అంటే ఇప్పటికీ మూడు సీజన్స్ అయినాయి సార్.
ఫేజ్ 2, 3 చేయాలి.
Now will
actually మేము కంప్లీట్ ప్రొటెక్షన్కి ప్రపోజల్ సబ్మిట్ చేసినాం సార్.
తొందర ఏం లేదు, మనకేం తొందర లేదు, కానీ not a priority item,
తొందర ఏం
yes
but what is the study?
To keep a watch. Protection is to
అది దానికోసమే ఈ పోర్షన్లో మనకి బ్లాక్స్ వేయలేదు సార్. తవ్వి తవ్వి వేయాలి కాబట్టి తవ్వితే స్లిప్ అయిపోతుంది. ప్రస్తుతానికి దాన్ని అలా వదిలేదు.
అంటే అప్లిఫ్ట్ కూడా అయింది సార్, కొన్ని బ్లాక్స్ అప్లిఫ్ట్ అయింది సార్.
కొంత ఓవర్ బర్డన్ కూడా తీసేసాం సార్. వాళ్ళు చెప్పిన రెమెడియల్ మెజర్స్ ఏమైతే ఉన్నాయో అటెండ్ అయ్యాం. ఇప్పుడు ఫర్దర్గా కొంచెం మనం అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ మనం ఏదైనా ప్రొటెక్షన్ వాల్ చేయాలా లేకపోతే ఉన్న సర్ఫేస్ మీదనే ప్రొటెక్షన్ చేయాలా అనేది
ఇప్పుడు ఈ శాడిల్ డ్యామ్ ఇవన్నీ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
ఇది కూడా అయిపోయింది, హెడ్ రెగ్యులేటర్ కూడా అయిపోయింది. అది
ఇవన్నీ అయినాయి సార్. ఈ టనల్స్కి లైనింగ్ వర్క్ జరగాలి సార్. ఈ మధ్య మళ్ళీ వైడనింగ్ అని ఫర్దర్గా వైడనింగ్ చేయాలని
ఈ టనల్ వర్క్ అంటే దీనికి వాటర్గా
మన రైట్ కన్నా నీళ్ళు రావాలంటే ఈ టనల్స్ ద్వారానే రెండు హిలక్స్ ఉన్నాయి సార్.
రైట్ కెనాల్కి what is the capacity of that tunnel?
20,000 పెట్టాం సార్ మినిమం. 20,000 పీసెస్ మనకి 17,500 sir.
What is the మన కెనాల్లో ఎంత? 17,500.
500 20.
ఇక 20 మీటర్. ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వచ్చు సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్.
ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం ల్యాండ్ ఎక్విషన్తో 35,000 క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటే, ఎంత వాటరు అక్కడ మనం ఇచ్చేయచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్.
35,000 తీసుకెళ్ళారు సార్ మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, 35,000 దాకా
మళ్ళా ప్యారలల్ కెనాల్
ఆల్టర్నేటివ్ చేసాం సార్. ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేసాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం అదేంటిది వైకుంఠపురాన్ని తీసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారలల్ కెనాల్ కూడా.
దీన్ని అప్రూవ్
ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా? లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ మంత్కి
చేసాం
చేస్తాం
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
చేసాం. ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
As usual అన్ని చూసి వెదర్ చాలా
ఏ కెనాల్ని
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు కెనాల్
టన్నల్స్ కాదు నేను అడిగేది, కెనాల్ అడుగు.
కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము 40,000 కానీ 30,000 దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా.
వైకుంఠపురం సార్.
వైకుంఠ
ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠపురం వెళ్ళాలంటే ప్యారలల్ కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి వర్కౌట్.
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ సైడ్ అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్ అది.
Godavari Penna 8,000 చేసాం సార్. గోదావరి పెన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్ గోదావరి పెన్నా మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది 8,000 cusecs చేస్తున్నాం సార్ సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది 8,000 కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది. మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత అది?
8,000 మొత్తం అయితే చేయిస్తాం. About 12,000. 11,000 ఉంది sir.
11,500 pieces, 11,500, 11,000 pieces Nagarjuna Sagar right canal.
About 12,000 sir.
90 కిలోమీటర్లు యాడ్ చేస్తాం.
Right canal 11,500.
ఇక్కడ నుంచి అయితే
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్. మనం 80 కిలోమీటర్ దగ్గర కలుపుతాం కాబట్టి అక్కడ 8,000.
80 కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి 8 లక్షలు ఉంటుంది కాబట్టి మనకి 8,000 సరిపోతుంది.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options. మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some <laughs> old photos.
Historic.
చరిత్ర.
I know this is more gallery walk.
Side side. వచ్చాను.
Today, sir, inflow is about 6,500 cusecs. Outflow through the river sluices is 8,500 cusecs to meet the requirement of.
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use 10 to 11,000 cusecs. And ఇప్పుడు beginning of the season లో 8,500 is good enough.
But what is available?
Available
పైన ఉంది లేదు కదా మన దగ్గర
కొంచెం ఉంది sir. We are depleting only 3,000 cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్ కెపాసిటీ ఎంత ఉంది, Storage ఎంత ఉంది
సో the ఎంత ఉంది stock?
గోదావరికి
How much water is stored in the Godavari behind the coffer dam?
గోదావరిలో? ఎంత ఉంది ఇప్పుడు?
Inflows లేవనా?
6,000
8 to 9 TMC.
క్రాప్కి shortage ఉందండి.
6,000 వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత Water storage ఉంది?
9 TMC.
13.5 13.5 TMC ఉంది సార్. 13.5 TMC ఉంది సార్. మనకు
13.5.
రాజగిరి కూడా 8 TMC.
6,600 పైన వస్తుంది Sir. మనం దాన్ని యాడ్ చేసుకుని 8,000 కిందకి ఇస్తున్నాం సార్.
రాజగిరి వాటర్ ఎంత?
రాజగిరి వాటర్ ఇప్పుడు 10,000 వరకు వస్తుంది మనకి.
కాదు కాదు, రివర్ స్లూయిస్ లెవెల్ కంటే పైన ఉన్న స్టోరేజ్
5 యూనిట్స్
పైన 7.2 7.6 TMC,
12 TMC.
TMC.
6 TMC కూడా 70 వరకు వెళ్తుంది సార్. 6 TMC.
Seedling టైంలో కొంచెం వాటర్ కావాల్సి వచ్చిందండి. షార్టేజ్ ఉంది. అన్ని డిస్ట్రిక్ట్స్ మీద వర్కౌట్ చేశారు.